చరణ్ కెరీర్ ని డిసైడ్ చేసింది నిజానికి 4 సినిమాలే. మరో 2 మూవీలు మాత్రం తనకి అదనంగా కలిసొచ్చాయి. మరి శంకర్ మూవీ ఆ 4 మూవీల మైండ్ బ్లాంక్ చేస్తుందా? మిగతా రెండిట్లా బాక్స్ ఆఫీస్ బెండు మాత్రమే తీస్తుందా? ఈ డిస్కషన్ వచ్చేలా రామ్ చరణ్ సినిమా విషయంలో శంకర్ ఏం చేయబోతున్నాడు? Take a look.
Ram Charan RRR తర్వాత శంకర్ మేకింగ్ లో చేస్తున్న సినిమా మరో భారతీయుడు అంటున్నారు. కారణముంది. ఇది చెర్రీ కెరీర్ లో మరో మైల్ స్టోన్ లా మారబోతోంది. భారతీయుడులో సుభాష్ చంద్రబోస్ సీన్ లాంటిదే చెర్రీ సినిమాలో కూడా ఉండబోతోందట. డ్యూయల్ రోల్ వేయనున్న చరణ్ అందులో ఫ్లాష్ బ్యాక్ సీన్ లో సుభాష్ చంద్రబోస్ రైట్ హ్యాండ్ గా కనిపిస్తాడట. ఇదే ఇప్పుడు వైరల్ అవుతున్న న్యూస్. అయితే చరణ్ రంగస్థలంలో లుక్కే ఈ పాత్రకు వాడబోతున్నారని తెలుస్తోంది. చరణ్ రంగస్థలంలో కనిపించిన పాత్ర లుక్కుతోనే శంకర్ మూవీలో ఫ్లాష్ బ్యాక్ సీన్ లో కనిపిస్తాడట. ఇక ఈ జనరేషన్ తాలూకు పాత్ర మాత్రం ధృవ సీన్ లో ఉన్నట్టే ఉంటుందని తెలుస్తోంది. చరణ్ కెరీర్ లో ఎన్ని హిట్లున్నా తన ఫేట్ మార్చింది మాత్రం 4 సినిమాలు. అందులో RRR, రంగస్థలంతో పాటు మగధీర కూడా ఉంటుంది. అలాంటి టర్నింగ్ పాయింట్ గా చెర్రీ కోసం శంకర్ ఏదో భారీగానే ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. చిరుత చెర్రీకి ఫస్ట్ హిట్ మాత్రమే కాదు, నటుడిగా తనని పరిచయం చేసిన మూవీ. ఆ తర్వాత మగధీర, ఆ తర్వాత రంగస్థలం, ఆ వెంటనే RRR, ఇలా 4 మూవీలు తన ఫేట్ ని మార్చాయి. ఇలాంటి మైల్ స్టోన్ శంకర్ మేకింగ్ లో రెడీ కాబోతోంది. మార్చిలో పూర్తవనుంది.